వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డు ప్రసాదంపై సీఎం చంద్రబాబు నాయుడు రాజకీయ దుర్బుద్దితో లేవనెత్తిన కొన్ని దుష్ప్రచారం ప్రపంచ వ్యాప్తంగా ఉన్నా కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని ఇటువంటి అసత్యపు ప్రచారాలు ఇకనైనా అఖిలాండ బ్రహ్మాండ కోటి నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధిని ప్రసాదించాలని ఇటువంటి రాజకీయ కుయుక్తులకు ఇకనైనా స్వస్తి పలకాలని నందే జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు కోరారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు నంద్యాల పట్టణం గుడిపాటి గడ్డలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నందెల జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి తిరుపతి లడ్డు ప్రసాదంపై సీఎం చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళనం చేయాలని ఆ దేవదేవుని వేడుకున్నారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కోట్లాది ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డు ప్రసాదంపై నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి వైఎస్ఆర్ పార్టీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై దుష్ప్రచారాలు చేస్తున్నారని ఇది తగదన్నారు కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశాలను ప్రస్తావించేటప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు పలుమార్లు వివేచనతో ఆలోచించి వెల్లడి చేయాలని హితవు పలికారు ఒకవేళ తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ ఉన్నట్లు అనుమానాలు ఉంటే అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం హైకోర్టు సిట్టింగ్ అయినా చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవచ్చని పేర్కొన్నారు చంద్రబాబు నాయుడు చేసిన దుష్ప్రచారాన్ని ప్రజలు హర్షించారని అన్నారు గత కొద్ది రోజులుగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేసినటువంటి అబద్దపు ప్రచారాలతో వెంకటేశ్వర స్వామి వైభవాన్ని వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రతను అపవిత్రం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేయాలని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలను చేశామన్నారు చంద్రబాబు నాయుడుకు సుద్బుద్ది ప్రసాదించాలని రాష్ట్రం బాగుండాలని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాముఖ్యత తిరుపతి లడ్డు విశిష్టత మరింత ముందుకు తీసుకువెళ్లి భక్తుల్లో నమ్మకాన్ని విశ్వాసాన్ని పెంపొందించేందుకు వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించాలని కోరారు ఈ కార్యక్రమంలో మాజీ బెస్తర్ సంఘం డైరెక్టర్ చంద్రశేఖర్ వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ప్రతాప్ రెడ్డి రామసుబ్బయ్య శరత్ కౌన్సిలర్స్ కృష్ణమోహన్ పున్నా రాజేశ్వరి మాజీ కౌన్సిలర్ లక్ష్మీనారాయణ శేషయ్య కిరణ్ కుమార్ చింత శ్రీనివాసులు రామసుబ్బారెడ్డి శివనాగిరెడ్డి దండె సుధాకర్ దండె శ్రీనివాసులు రవికుమార్ రెడ్డి శంకర్ నాయక్ కుమారి రాముడు సన్నహాల సాయిరాడ్డి టివి రమణ చింతకుట్ల భాస్కర్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు నంద్యాల వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సాక్షాత్తు కుడిపాడిగడ్డ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అందరం సమావేశమై ఈరోజు చంద్రబాబు నాయుడికి దినారోదయం కలగాలని చెప్పేసి భగవంతుని దర్శించడానికి కూడా ఈ దేశంలో ఎక్కడా నిబంధనలు పెట్టని వారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్య మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆలయంలోకి ప్రవేశించకూడదు డిక్లరేషన్ కావాలని చెప్పేసి ఒక రూల్ తీసుకొని వచ్చినాడు గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పర్యాణాలు మరి ఆయన శ్రీమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడం జరిగింది అదేవిధంగా మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని పట్టు వస్త్రాలు ఆయన సమర్పించడం జరిగింది మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి రాజకీయాల్లో కూడా దేవుణ్ణి వాడుకుంటూ మరి ఈ రోజు దుర్మార్గమైనటువంటి పాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి జ్ఞానోదయం కలిగించాలని చెప్పేసి ఈ రోజు నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈ రోజు అందరము మూకుముడిగా గోవిందనామ స్మరణ చేస్తూ వెంకటేశ్వర స్వామికి ఈ రోజు మేము ఆయనకు ఆ స్వామి వారిని దర్శించడం జరిగింది ఆయన కలుపు కలగాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇచ్చిన పథకాలు అమలు చేయలేక విశాఖ స్టీల్ ప్లాంట్ అడ్డుకోలేక ఏం జాన్లో తో దిక్కుతో పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను డైవర్ట్ చేయడానికి లాస్ట్ కు కూడా వాడుకున్నారు తిరుపతి వాడు వాడేసుకున్నాడు లడ్డులో లడ్డులో ఏదో కల్తీ జరుగుతుందని చెప్పి అపవితమైన ఆరోపణలు చేస్తూ హిందువుల మనోభాలను దెబ్బతీస్తున్నాడు అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమలకి రావడానికి కూడా డిక్లరేషన్ పెడుతున్నారు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర మొదలుపెట్టింది అక్కడి నుంచే ఆ తర్వాత పాదయాత్ర ముగించింది తిరుమతి వెంకటేశ్వర దర్శించుకునే మీరైనా చెప్పులు వేసుకునే విగ్రహాలు తీసుకుంటారేమో కానీ ఒక్కసారి మా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు చూడండి ఒక దేవుని విగ్రహం ఇస్తే చెప్పులు ఇప్పే తీసుకుంటాడు నువ్వు కానీ పవన్ కళ్యాణ్ గారు గాని ఎవరైనా సరే చిన్న దేవుని విగ్రహం చెప్పులు వేసుకునే తీసుకుంటాడు దేవుని పట్ట ఎంత అంకిత భావం ఉంది ఒక సాని పట్ట జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చెప్పాల్సిన అవసరం లేదు ముందు మీరు ప్రజలకు ఏం జా ఆలోచించుకోండి తిరుమల తిరుపతి లడ్డు అపి అపవిత్రం జరిగింది తిరుమల విశిష్టత దెబ్బతినింది తిరుమల లడ్డులో అనిమల్ ఫ్యాట్ జంతు అవశేషాలు కలపడం అని చెప్పి జరుపుతారని చెప్పి ఒక పార్టీ నాయకుడు అంటే ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మిగతా కూటమి పార్టీ అందరు కూడా కలిసి ఆరోపణలు చేయడం జరిగింది అలాంటి ఆరోపణ నిజం కాదని చెప్పి కళ్ళ ముందే కనబడుతుంది ఎందుకంటే ఈరోజు ఈవో గారు చెప్పారు జూలై జూన్ పన్నెండవ తారీఖున వచ్చినటువంటి నెయ్యి ట్యాంకర్లను మేము వాపసు పంపడం జరిగింది మేము లడ్డులో ఉపయోగించ ఉపయోగించడం జరగలేదు అనేటువంటి మాట వారు చెప్తుంటే మీరు లడ్డులో కల్తీ జరిగింది జూన్ పన్నెండవ తారీఖున వచ్చినటువంటి ట్యాంకర్లను ఉపయోగించారని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు కూటమి నాయకులు చెప్తా ఉన్నారు కానీ ఇది వాస్తవం కాదని చెప్పి సాక్షాత్ ఈవో గారు అధికార రాతపూర్వకం కావచ్చు వాళ్ళు అధికారిక లెటర్ పూర్వకం కావచ్చు అన్ని రకాలుగా వాళ్ళు చెప్తా ఉంటే ఒక పార్టీ నాయకుడిపై ముఖ్యంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై బురద చల్లాలి వారిని అప్రతిష్ట పాల్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు తిరుమల లడ్డు అపవిత్రం జరిగింది తిరుమల ప్రాశస్యం అని చెప్పి వారు ఆరోపిస్తా ఉన్నారు నిజంగా జరిగిన దా జరగని దాన్ని కూడా జరిగిందని చెప్పి చెప్పడం చాలా దుర్మార్గం ఇలాంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు కాబట్టి కళ్ళ ముందే సాక్ష్యాధారాలు కలప కనపడుతున్నాయి కాబట్టి ఆ దేవదేవుడు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కూటమి నాయకులకు కూడా మంచి బుద్ధి సద్బుద్ధి ప్రసాదించాలి తప్పకుండా ఆ దేవదేవుడిని ఒకటే కోరుకుంటున్నాం స్వామి మీకు అన్ని తెలుసు ఆధారాలతో సహా అధికారులు చెప్తా ఉన్నారు కాబట్టి జరగని దాని జరిగినట్టు చెప్తున్నటువంటి వారికి తప్పకుండా మీరు తప్పక శిక్ష వేయాలి ఏదైతే న్యాయమైతే ఉందో న్యాయం న్యాయంగా మాట్లాడుతున్నట్టు నాయకులకు మీరు రక్షణగా అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు నంద్యాల వైఎస్ఆర్ పార్టీ తరఫున నంద్యాలలో ఉన్నటువంటి కార్యకర్తలము నాయకులమందరం వచ్చి ఆ దేవదేవుడికి ముక్కుకొని ఎందుకంటే తిరుమల ప్రాశస్తాన్ని ఎవరు కూడా దెబ్బతీయలేరు దెబ్బతీయరు కూడా ఏ పార్టీ కూడా దెబ్బతీయదు ఎందుకంటే మనం అందరం కూడా ఆ వెంకటేశ్వర స్వామి దయతో భక్తితో ప్రతి ఒక్కరు కూడా పూజిస్తాం కాబట్టి ఎవ్వరికి ఆలోచన రాదు వారికి కూడా రాకూడదు ఎందుకంటే వారు కూడా పరిపాలించారు కాబట్టి వారు కూడా ఏదైతే ఏ విధంగా పరిపాలన చేశారో మా నాయకుడు కూడా అదే విధంగా పరిపాలన చేశాడు ఎక్కడ కూడా మా నాయకుడు కల్తీ కలిపినటువంటి పరిస్థితి కానీ కలిపి కలిపేటువంటి అవకాశం లేదు కాబట్టి నిజంగా ఎవరైతే ఆరోపించారో వారిని శిక్షించి వారికి సద్బుద్ధి ప్రసాదించి మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ ముఖ్యంగా ఈ రోజు ఇది ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు ఎందుకంటే సూపర్ సిక్స్ అని చెప్పి ఎలక్షన్లకు ముందు ప్రజలకు వాగ్దానం చేయడం జరిగింది ఆ సూపర్ సిక్స్ ఇవ్వకపోతూ ప్రజల్లో యాడ నన్ను ఉద్దేశంతో వారే వారే తిరుగు ఉద్దేశంతో ఎదురుదాడి చేస్తా ఉన్నారు ఎందుకంటే ఇస్తామన్న పథకాలు ఇవ్వలేకపోయి ప్రజలలో అభాస పాలవుతున్నారు కాబట్టి ఏదో విధంగా అది తప్పుదావ పట్టించాలి వాటిని డైవర్షన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నారు కానీ వేరేది కాదని చెప్పి తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ వివాదం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినది ఇది ఎంతో మంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా వారి మనోభావాలకు సంబంధించిన అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి దుష్ప్రచారం చేసి ఒక వర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి దూరం చేయాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి ఈ నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ఇటువంటి కోట్ల మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశానికి సంబంధించినటువంటి విషయం మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటికి పది సార్లు ఆలోచించి నిర్ణయానికి వచ్చిన తర్వాత కమిటీ కాదు ఏదైనా సరే వాళ్ళ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఒక హైకోర్టు జస్టిస్ జడ్జితో ఎంక్వైరీ చేయించిన తర్వాత ఏదైనా సరే ఆధారాలు ఉంటే గనక వాటికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి తప్ప నిర్ణయానికి వచ్చిన తర్వాత పార్టీని ఈ విధంగా చేసిన తర్వాత ఈ విధమైనటువంటి చేయడం అనేది ప్రజలందరూ కూడా ఎవరు లేదు ఎన్నో హామీలను మొన్న ఎన్నికల్లో ఇచ్చి కూడా ఆలోచించకుండా అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఈ రోజు టాపిక్ ను డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఏది జరగకపోయినా ఏదో జరుగుతా అన్నట్లు క్రియేట్ చేస్తూ మన దేశ మన రాష్ట్రానికే కాదు దేశానికే తలమానికమైనటువంటి అత్యంత పవిత్రమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం మీద అవాకులు చవాకులు పేలుతూ పవిత్రతను దెబ్బతీసే విధంగా ఈరోజు అబద్ధాలను ప్రచారం చేస్తూ అసత్యాలను ప్రచారం చేస్తూ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ కూటమి నాయకులు ఈ ఈ ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తూ ఉన్నారు వీరందరికీ కూడా మంచి బుద్ధి రావాలని ఈరోజు మా నంద్యాల పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైఎస్ఆర్ సిపి కార్యకర్తల స్వామివారిని దర్శించుకొని మరి వారికి విన్నవించుకోవడం జరిగింది ఇప్పుడు జరిగిన లడ్డు వివాదంపై ఎన్నో జరుగుతూ ఉన్నాయి అసలు ఎవరైనా తెలివిని వాళ్ళు లడ్డూలో కలిసి అనేది ఎవరు చెప్పగలుగుతారా అది లడ్డూలో ఆ జంతువుల కొవ్వు కలిపినారనేవి ఎంతవరకు సమంజస నిరూపించండి హైకోర్టు చర్చతోనూ మీరు ఏ సిట్టుతో కాకుండా హైకోర్టు చర్చతో కానీ ఇంకొకటి వేరే ద్వారా మీరు విచారించండి అంతేగాని మీరు ప్రతిపక్షం మీద ఇలాంటి నిందలు వేయడం చాలా ఇది పద్ధతిగా ఉన్నది ఇది దీనికి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం